హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. టీ టిఫిన్స్ అయినాయా? సద్దుల బతుకమ్మ దసరా పండగ అందరూ మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారా? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఆరోగ్యంగా ఉన్నారా? నిన్న పండగ అయిపోయింది కదా, ఇంకా ఈ రోజు అయితే మేము పొలం బాట పట్టినాము. పత్తి చేనులో మరి పత్తి వలిగిందా లేదా, పత్తి పరిస్థితి ఎట్లున్నదని చూడ్డానికి అయితే వచ్చినాము. ఇంకా చూసినాము, పత్తికి మందు కొట్టాలా లేదా అని ఆలోచిస్తున్నాము. కొంచెము అక్కడొక బుగ్గ అక్కడొక బుగ్గ వలిగింది, మంచిగానైతే ఎక్కువ వలగలేదు. ఇంకా కొంచెం టైం పడుతుంది, ఇంకొక వారం రోజులైనా టైం పడుతుంది మా పత్తి వలగడానికి. కానీ చేనులోకి రాగానే ఒక షాకింగ్ న్యూస్ అండి, చూడంగానే షాక్ అయినాం అసలు. అదేంటంటే వేప చెట్టుకి పిడుగు పడి చెట్టు మొత్తం కాలిపోయింది అసలు. అది ఎప్పుడు పడ్డదో ఏమో గానీ చెట్టు పరిస్థితి అయితే అట్లా అయిపోయింది. ఆకులు మొత్తం రాలిపోయి చెట్టు మొదలు మొత్తం కాలిపోయింది. అమ్మో చూడంగానే భయం అయింది. అంటే ఈ చేనులో ఉన్నప్పుడు ఉరిమేటప్పుడు మెరిసేటప్పుడు ఈ చేనులో ఉండొద్దు అనే విషయం అర్థమైంది. ఫస్ట్ ఒకసారి కూడా ముందు చెట్టుకి పడ్డది, మళ్ళీ ఇప్పుడు ఈ చెట్టుకి పడ్డది, చెట్టు మొత్తం కాలిపోయింది. చెట్టు పరిస్థితి అయితే గట్లున్నది. అసలు మేము ఎప్పుడు చేనులోకి వచ్చినా ఇదే చెట్టు కింద కూర్చొని తినడం గానీ కాసేపు రెస్ట్ తీసుకోవడం గానీ చేస్తాము. ఆ చెట్టే కాలిపోయింది. ఆ చెట్టు కాలిపోవడం వల్ల ఈ చేనుకే కళ లేనట్టు అనిపిస్తుంది నాకైతే. ఏమైంది? పోదామా? పోదామా? పోదాం.